భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ మండలం పరిధిలో గల నిమ్మలగూడెం, గరీబ్పేట గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మల్లు నందిని గార్ల నూతన క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా విభాగం మండల కోఆర్డినేటర్ బీరేపల్లి వీరభద్రం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 62 రోజుల్లోనే 11,000 కానిస్టేబుళ్లు, 6400 నర్సింగ్ ఆఫీసర్స్ ఉద్యోగాలు ఇచ్చిందన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇస్తుందన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తుంపూరు రామకృష్ణ, బరగడ పకీర్, ఉబ్బన వెంకటేశ్వర్లు, బడుగు ముత్యం, ఉప్పెర్ల హుస్సేన్, తుంపూరు శ్రీనివాసరావు నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
తర్వాత 6 గ్యారంటీలు అమలు చేసే విషయంలో ముందుంటుందని ఈ రోజు వరకు ముందుగా ఈ తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు వరకు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న కేసీఆర్ ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టిండు. ఈ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 64 రోజుల్లో 15,500 కానిస్టేబుల్ ఉద్యోగాలు, 6,400 నర్సింగ్ ఉద్యోగాలు, 4,436 సింగరేణి ఉద్యోగాలు జరిగేది. ఈ తక్కువ కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మనం నిరూపించినాము. అదేగాక ముందు ముందు కూడా మనం 6 గ్యారంటీల్ని అమలు చేసే విషయంలో కొంచెం లేటు కావచ్చు, కానీ ముందుకు పోక తప్పదు. మనకి వచ్చే మార్చి నెలలో ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. దానికి మన అందరం కలిసి ఖచ్చితంగా సహకరించగలని కోరుకుంటున్నాను.